శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. శ్రీవాణీ గిరిజాశ్చరాయ దతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం స్త్రీపుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. నిన్నటి రోజు ఉపరిచర వసువు చేది దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. చేది దేశంలో సుక్తుమతి నది ప్రవహిస్తూ ఉంటుంది. సుక్తుమతి నదిని కోలాహలం అనే ఒక పర్వతము ఆకాశంలో వెళుతూ ఆ నది అందచందాలను చూచింది. అంటే ఆ కాలంలో పర్వతాలు నదులు మాట్లాడుతూ ఉండేటివి, చెట్లు అన్నీ. పర్వతాలు ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కుకి ఎగిరిపోతూ ఉండేటివి. తర్వాత కాలంలో ఇంద్రుడు వాటి రెక్కలు నరికేశారు. ఆ విధంగా ఇప్పుడు ఆ సుక్తుమతి నది ప్రవాహానికి అడ్డంగా కోలాహలం అనే పర్వతం దిగింది. అంటే నదిని మనం స్త్రీగా భావిస్తాం కాబట్టి ఆ స్త్రీ పురుష సంగమం జరిగిందని మనం భావన చేయాలి. అదంతా ఈశ్వరానుగ్రహం. మహాత్ముల జననం జరిగేటప్పుడు వెనక పరదేవత ఒక వ్యూహం రచిస్తూ ఉంటుంది. దాన్ని మనం విచారణ చేయరాదు. ఇప్పుడు ఆ సుక్తుమతి నది పరివేదన చెందింది. వసువు ఆ పర్వతాన్ని కాలుతో తంతే అది ఎక్కడో పోయి పడింది. ఎందుకంటే ఆయన ఇంద్రుడితో సమానమైనవాడు కాబట్టి పర్వతాన్ని తంతే ఎక్కడో పడిందని మనం భావన చేయాలి. అప్పుడు ఆ నది సంతోషించింది. కోలాహలం పర్వతానికి సుక్తుమతి సంగమం కారణంగా ఆ నది గర్భం దాల్చి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చింది. మగపిల్లవాడి పేరు సుపదుడు, ఆడపిల్ల పేరు గిరిక. ఆ సుక్తుమతి నది ఆ ఉపరిచర వసువు ఆయనకి పెంపుకి ఇస్తుంది. ఆయన పెంచి పెద్ద చేసి మగపిల్లవాడు సుపదుణ్ణి ఆయన సైన్యాధ్యక్షుడిగా చేస్తారు. గిరికను ఆయన వివాహం చేసుకుంటారు. ఎందుకంటే క్షత్రియులు దక్షిణ నాయకులు, వారు ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చు, అది వారికి ధర్మం. అంటే ఈ కాలంలో కాదు, ఆ యుగంలో ధర్మం. యుగ యుగానికి ధర్మం మారుతూ ఉంటుంది. ఇప్పుడు గిరిక ఋతుమతి అయింది, అంటే ఇంటికి దూరం అయింది. పితృదేవతలు ప్రత్యక్షమయ్యి వసువుతో అన్నారు, నువ్వు క్షత్రియుడివి, నీ భార్యకు వేట మాంసం పెట్టి ఋతుస్నాత అయిన తరువాత సంగమిస్తే మంచి బలవంతులైన యువకులు జన్మిస్తారని చెప్పని వాళ్ళ పితృదేవతలు సెలవిచ్చారు. ఎందుకంటే ఆయన క్షత్రియులు కాబట్టి రాజ్యాన్ని రక్షించే బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి చాలా బలమైన బిడ్డలు వాళ్ళకి కావాల. అందువల్ల అది వారికి ధర్మం. అంటే భార్య ఋతుమతి అయినప్పుడు ఆయన ఎక్కడికో పోడు, ఇంటికాడనే ఉంటాడు. ఎందుకంటే ఆయనకి అది ధర్మం, పతి ధర్మం, ఆమెకి పత్ని ధర్మం. అంటే ఇక్కడి నుంచి మహాభారతాన్ని చాలా విశాల హృదయంతో వచ్చేసి ఆలకించాల. ఎందుకంటే సంస్కృతంలో వ్యాసుడు, తెలుగులో వచ్చేసి నన్నయ్య గారు, ఏందబ్బా ఇంత చీప్గా రచన చేశారనే భావన మీరు పొందకూడదు. అది ఈశ్వరానుగ్రహం. ఎందుకంటే వెనక ఒక మహాపురుషుడు ఆవిర్భవించేటప్పుడు పరదేవత అనుగ్రహం, పెద్ద పెద్ద వ్యూహాలు ఉంటాయి. దాన్ని మనం వచ్చేసి తీసుకోవాలి, అంతేగాని వేరే విధంగా ఆలోచన చేయరాదు. ఇప్పుడు వసువు వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళేటప్పుడు రాజులు కుక్కలు, డేగలు, పావురాళ్ళు కూడా తోడుగా వెళ్తాయి. ఆయన వేట ఆడేటప్పుడు ఆయన భార్య అందచందాలు ఆయనకి స్ఫురణకు వచ్చాయి. అంటే ఏ పురుషుడైనా కానీ కేవలము తన భార్యలోనే అందచందాలను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో ఆయన అమోఘ వీరుడు అన్నారు. ఎవరు? నన్నయ్య గారు. అందం అనేది బయట ఎక్కడా ఉండదు. ఎవరి పత్నుల్లో వాళ్ళని అందచందాలు వారు చూసుకోవాలి, కానీ బయట అందం చూస్తే ఇక ఈశ్వర అనుగ్రహంతో ఆయువు క్షీణించిపోద్ది. ఎవరైతే మన తండ్రి తీసుకొచ్చి ధర్మపత్నిగా నీకు వివాహం చేస్తారో ఆమెలోనే నువ్వు అందచందాలు చూడాలి, అంతేగాని బయట అందచందాలు చూస్తే ఆయువు క్షీణించిపోద్దని శాస్త్రం చెప్తుందన్నమాట. అందువల్ల బయట ఎక్కడ అందం ఉండదు, ఇంట్లోనే వెతుక్కోవాలి అందం. ఇప్పుడు వసువు తన భార్య అందచందాలు ఆయన ఒక్కసారి జ్ఞాపకం వచ్చింది. వెంటనే ఆయన వీర్య స్ఖలనం అయింది. ఆయన అమోఘ వీరుడు, ఆయన వీర ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చేసి వృధా కారాదు. వెంటనే ఆయన పెంపుడు డేగను పిలిచి చిరగని ఆకు పొట్లంలో పొట్లం కట్టి ఆ డేగ మెడలో కట్టి ఇది తీసుకెళ్ళి నా భార్యకి ఇమ్మని చెప్పాడు. వెంటనే ఆ డేగ ఎగురుకుంటూ పోతూ ఉంది. మార్గ మధ్యంలో వేరొక డేగ వచ్చింది. అది చూసింది, దీని మెడలో మాంస పొట్లం ఏదో ఉన్నట్టుందని చెప్పని ఆ డేగ ఈ డేగ రెండు పోట్లాట ఆడుతూ ఉంటాయి. ఆ పోట్లాడే క్రమంలో ఆ వీర్యం కట్టిన ఆకు పొట్లం చిరిగి అక్కడి నుంచి ఆ వీర్యం రెండు బిందువులుగా కింద ఒక సరోవరంలో పడద్దు అనమాట. ఆ సరోవరంలో అద్రిక అని ఒక చేప ఉంటుంది. ఆ చేప ఆ రెండు వసువు వీర్య బిందువుల్ని ఏదో అని మింగేసింది. అది స్త్రీ కాబట్టి గర్భం దాల్చింది. రేపటి రోజు ఆ చేప గర్భంలో నుంచి ఎవరు జన్మించారనేది మనం వివరిస్తాను. సర్వం ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.